నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Sridevi సోమంచిగారు రచించిన ప్రేమరాహిత్యం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల నాలుగులో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వంకాయలు బెండకాయలు ఉన్నాయి, ఏం వండను? ఫ్రిడ్జ్లో నుంచి కూరగాయల ట్రే తీస్తూ అడిగింది వసంత. కాకరకాయలు వేయించు, కసిగా అన్నాడు సారథి. ఆమె చొరచొర చూసి వంకాయలు తరగసాగింది. ఏం వండను? పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, త్వరగా తయారై దింపిరా. గ్యాస్ అయిపోయింది. ఇదేనా భార్యాభర్తల మధ్య జరిగే సంభాషణ? ఆ ప్రశ్నకు జవాబు వెతుక్కుంటున్నాడు సారథి. పబ్లిక్ గార్డెన్స్ లాన్లో ఒక్కడూ పడుకుని ఉన్నాడు. పైన ఆకాశంలో గుంపులు గుంపులుగా మబ్బులు, వాటికి బాగా కింద పక్షులు బారులు తీరి ఎగురుతున్నాయి. కాస్త దూరాన పిల్లలు కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు. ఇంత సందడి మధ్య కూడా సారథి మనసు ఒంటరిగానే ఉంది. పెళ్ళైన పదేళ్లకు అనిపిస్తోంది అతనికి తన వైవాహిక జీవితంలో ఏదో లోపం ఉందని. మనిషి తనకు ప్రేమించడం ద్వేషించడం తప్ప మరొకటి తెలియదనుకుంటాడు. కానీ ఈ రెండింటికి మధ్యస్థమైన స్థితి ఇంకొకటి ఉంది. అది ప్రేమరాహిత్యం. నిత్యం ఎంతోమంది తారసపడతారు. వాళ్ళందరి పట్ల ప్రేమ కానీ ద్వేషం కానీ ఉండదు. పెళ్ళైన ఇంతకాలం గడిచాక తనకి వసంతకి మధ్యనున్న పరిస్థితి కూడా ఇంతే అనుకుంటే అతనికి ఆశ్చర్యం కలుగుతుంది. వసంత లేకుండా బ్రతకలేనని ఎన్నడూ అనుకోలేదు సారథి. అలాగని ఆమెను చేసుకున్నందుకు విచారపడిన సందర్భం కూడా లేదు. అసలేంటో ఒకరినొకరు కావాలనుకున్నారో వద్దనుకున్నారో తెలియకుండానే తమ పెళ్ళయింది. ఇద్దరివి పక్కపక్క ఇళ్ళు. వసంత పుట్టినప్పటి నుంచి ఆమె జీవితంలో జరిగిన ప్రతి సంఘటన తనకు తెలుసు. కలిసి ఆడుకున్నారు, చదువుకున్నారు. అప్పుడెంతో సరదాగా నవ్వుతూ తుళ్ళుతూ ఉండిన వసంత పెళ్ళయ్యాక మారిపోయింది. తన తల్లిలా, ఆమె తల్లిలా, ఇంకా ఎందరో స్త్రీలలా గృహిణిగా మారిపోయింది. తను మాత్రం పుట్టుక, చదువు, ఉద్యోగం, పెళ్ళి, బారసాల. ఒక మగవాడి జీవితంలో ఎన్ని తతంగాలుంటాయో అవన్నీ జరిగాయి, అన్ని జనాంతికంగానే. కానీ వీటన్నింటికీ అతీతంగా తన మనసు ఇంకేదో కోరుకుంటోంది. ఎందుకని తన జీవితం ఇంత రసహీనంగా తయారైంది? ఉండటానికి సొంతిల్లుంది, బ్యాంకులో ఉద్యోగం, చక్కటి భార్య, పిల్లలు. అందరూ వేటి కోసమైతే ఆరాటపడతారో అవన్నీ తనకున్నాయి. మరి సారథి ఆలోచనలు అక్కడ ఆగిపోయాయి. సరిగ్గా అప్పుడే మెత్తటి పచ్చిక మీద సుపరిచితమైన అడుగుల చప్పుడు. అది చలానిది. చలం సారథి బాల్యంలోని మరొక పార్శ్వం. వసంత సారథితో ఎన్ని ఆటలాడిందో చలంతో అంతకంటే ఎక్కువే ఆడింది. అతనికి హైదరాబాద్లో ఉద్యోగం. ఎప్పుడైనా సెలవు పెట్టి వరంగల్ వస్తాడు. అలా వచ్చినప్పుడు సారథిని కలవకుండా ఉండడు.
ఎప్పుడొచ్చావు? అడిగాడు సారథి. ఇప్పుడే ఇంటికి వెళ్ళి బ్యాగ్ పెట్టి నీకోసం మీ ఇంటికి వెళ్తే నువ్వు ఇక్కడ ఉంటావని చెప్పింది వసంత. పక్కన తను కూర్చుంటూ అన్నాడు చలం. ఒక్కడివి ఇక్కడేం చేస్తున్నావు అని. సారథి కాసేపటికి అన్నాడు, లైఫ్ బోరు కొడుతోందిరా అని. తను సరిగ్గానే విన్నాడా లేదా అని అనుమానం కలిగింది చలానికి. ఏమిటి అన్నాడు. ఏమిటో విసుగ్గా అనిపిస్తోంది. అప్పుడేనా? ఎప్పటినుంచో. ఎందుకని అలా? ఏమోరా. మళ్ళీ కొద్దిసేపు ఇద్దరు మాట్లాడుకోలేదు. ఎందుకు వసంత నీతో సరిగ్గా ఉండదా? అడగలేక అడిగాడు చలం. సారథికి వసంతకి పెళ్ళవటంతో అతను వాళ్ళ అంతరంగిక విషయాలకు సంబంధించినంత వరకు బయటవాడిగానే ఉండిపోయాడు. ఆ దూరం వసంతతో మరీ స్పష్టంగా ఏర్పడిపోయింది. ఛా, అదేం కాదు, వసంత చాలా మంచిది అన్నాడు సారథి. మరేమిటి సమస్య? అదే అర్థం కావటం లేదు. చలం సారథి ముఖంలోకి పరీక్షగా చూసి, నేను చెప్పనా అన్నాడు. తలూపాడు సారథి. అన్నీ అమరిన జీవితం, సాధించటానికంటూ ఏమీ లేదు. అలాంటప్పుడు స్తబ్దత చోటు చేసుకుంటుంది. ఏదైనా కొత్త వ్యాపకం కల్పించుకో అన్నాడు. సారథి నవ్వాడు. తన సమస్యలోని మౌలికత అది కాదు, దాన్ని వ్యతిరేకించటం తనకి రాదు. అదొక అంతర్మథనం. సరేగాని నీ సంగతి ఏంటి? ఎంతకాలం ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటావు? ఆ అమ్మాయి ఎవరో ఈ పాటికి పిల్లల తల్లి కూడా అయి ఉంటుంది అన్నాడు సారథి మాట మార్చి. హఠాత్తుగా గాలి తన మీదకు మళ్లేసరికి చలం ఉక్కిరిబిక్కిరయ్యాడు. అతను ఒక అమ్మాయిని ప్రేమించి భంగపడ్డాడు. అందుకే ఇంతకాలం పెళ్లి చేసుకోలేదు. సారథికి అంతవరకే తెలుసు. ఆ అమ్మాయి ఎవరో గాని చలం లాంటి హీరోని ఎందుకు కాదందో తెలీదు. చలం కూడా ఎప్పుడూ చెప్పలేదు. మిత్రుడి మనసు నొప్పించడం ఇష్టం లేక సారథి కూడా అడగలేదు. జరిగిందేదో జరిగిపోయింది. డబ్బుకు డబ్బు, అందానికి అందం రెండూ ఉన్నవాడివి, సున్నిత మనస్కుడివి. నిన్నే కాదందంటే ఆ అమ్మాయికి బలమైన కారణం ఏదో ఉండి ఉండాలి. లేకపోతే నీది ఏకపక్ష ప్రేమైనా కావాలి. అవన్నీ మర్చిపో Chalam, have a fresh beginning. అతని భుజం తట్టాడు సారథి. చలం ఆశ్చర్యపోయాడు. తనకో ప్రేమ కథ ఉందని ఎప్పుడు ఎవరికీ చెప్పుకోలేదు. అయినా అందరూ తను పెళ్లి చేసుకోవటం వెనక ఏదో ఉందని ఊహాగానాలు చేస్తున్నారు. నిజంగా అంతగా ప్రేమించాడా తన ఆమెను? అమ్మ చాలా గొడవ చేస్తోంది నా పెళ్లి చూడాలని. వదినలు తలో సంబంధం తెస్తున్నారు. ఏదో ఒకటి ఒప్పేసుకుని నో వేకెన్సీ బోర్డు పెట్టేయాలనుకుంటున్నాను అన్నాడు చలం. మరి ఇంకేం? నేను ఆ పని మీదే వచ్చాను. మా పెద్దొదిన చెల్లెలి పెళ్లిలో ఒక అమ్మాయిని చూపించారు. పోస్ట్ గ్రాడ్యుయేట్, యావరేజ్గా ఉంటుంది. సరేననేశాను. భావరహితంగా ఉంది చలం గొంతు.
ఇంత మంచి వార్తను అంత నిర్లిప్తంగా చెప్తావేమిట్రా అన్నాడు సారథి. పెళ్లి విషాదానికి నాంది పలకటం ఈ ఒక్క వేదభూమిలోనే జరుగుతుందేమో. తెలుసో తెలియకో ప్రేమలో పడటం, అది పెళ్లిగా పరిణమించటానికి గల అవకాశాల కంటే అలా పరిణమించకుండా ఉండటానికి ఆటంకాలే ఎక్కువ. కులం, మతం, జాతకాలు, గోత్రాలు, పెద్దల ఇష్టాయిష్టాలు, పెట్టుపోతలు, ఒకటేమిటి అన్నీను. అక్కడితో ఆ ప్రేమకు సమాధి కట్టేసి దాని మీద పెళ్లికి పునాది లేపటం, ఆ పైన జీవితం విషాద కావ్యమే కదా. ఆలోచిస్తున్న సారథిని చూసి చలం నవ్వాడు. ఆ నవ్వులో ఒక విచిత్రమైన భావన వ్యక్తమైంది. దాన్ని సారథి భరించలేకపోయాడు. పద వెళ్దాం అన్నాడు లేచి నిలబడి. ఇంకా మాట్లాడుకోవటానికంటూ ఏమీ మిగల్లేదు కాబట్టి ఒకరింటికి ఇంకొకరు వెళ్ళే ఆలోచన చేయలేదు. సందు మలుపు దగ్గర విడిపోయారు. చలం పెళ్లి కుదిరింది ఇంట్లోకి అడుగు పెడుతూనే అన్నాడు సారథి. వంటింట్లో ఉన్న వసంత ఉలిక్కి పడింది. మనసంతా ఏదో అర్థం కాని అలజడి నిండిపోయింది. చలానికి పెళ్ళా? చలం పెళ్లి చేసుకోబోతున్నాడా? అపనమ్మకంగా అనిపించింది. తను పెళ్లి చేసుకుంది, సారథి చేసుకున్నాడు, అలాగే చలం కూడానని అనిపించలేదు. తనదైనదేదో పరాయిగా మారిపోతున్న భావన కలిగింది. మళ్ళీ మళ్ళీ అదే ఆలోచన. ఆలోచించిన కొద్దీ బాధ పెరుగుతుంది. ఏంటి అలా ఉన్నావు? భోజనాలప్పుడు సారథి అడిగితే తనే మళ్ళీ ఆశ్చర్యపోయింది. చలం పెళ్లి వార్త వినగానే తను ఎలాగో ఉండటం ఏమిటా అని. తలనొప్పిగా ఉంది తోచిన జవాబు చెప్పింది. భోజనాలయ్యాయి. పిల్లల్ని వాళ్ళ గదిలో పడుకోబెట్టొచ్చి సారథి పక్కన డబుల్ కాట్ అంచన పడుకుంది. ఇద్దరికీ మధ్య అందనంత దూరం. సారథి తనే జరిగి దగ్గరకొచ్చాడు. మీద చెయ్యేసి దగ్గరకు తీసుకుపోయాడు. ప్లీజ్ వద్దు అంది అతనికేసి తిరగకుండానే. సారథి చెయ్యి వెనక్కు తీసేసుకున్నాడు. అతని గుండెల్లో చివ్వుమని ఎగసిన బాధ. ఎందుకు వసంత ఇలా మూడీగా డల్గా ఉంటోంది? తన చేతుల్లో కరిగిపోవడానికి బదులు ఈ చర్యను కావాలి వద్దు అనుకునే అవసరంగా మార్చేసింది. అతనికి పెద్దగా ఏడవాలనిపించింది. నిజంగా ఏడుస్తానేమోననే భయం కూడా కలిగింది. దిండులో ముఖం దాచుకుని బోర్లా పడుకున్నాడు. ఎప్పటికో నిద్రపట్టింది. వసంతకు ఆ రాత్రంతా నిద్రలేదు. చలానికి పెళ్లి గురించి ఏమీ సంతోషం లేదు. ఉచ్చు మెడ చుట్టూ బిగుసుకుంటున్నట్లే ఉంది. ఇప్పటిదాకా తనకు సంతోషం లేకపోయినా స్వేచ్ఛ ఉంది. ఇక మీదట అది కూడా ఉండదేమో అశాంతిగా అనిపించింది. అతను అనుభవిస్తున్న అశాంతికి అది ఒక కొస. దాని ఇంకొక కొసని లైఫ్ బోరు కొడుతోందిరా అన్న సారథి మాటలు వెంటాడుతున్నాయి. ఏమిటి సారథికి బోరు కొడుతున్నది జీవితమా వసంత? వసంత బోరు కొడితే ఆమెతో పంచుకున్న జీవితము అలాగే ఉంటుంది. కానీ అలా ఎలా జరుగుతుంది? ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడి చేసుకున్నాక.
సారథి అతని పెళ్లి కుదిరినప్పుడు అన్న మాటలు ఇప్పటికీ చలం మర్చిపోలేదు. అవి శిలాక్షరాల్లా అతని గుండెల మీద ఉండిపోయాయి. అతనిలో ఒక నిబద్ధతని, నియంత్రణని ఏర్పరిచాయి. నా పెళ్లి ఫిక్స్ అయిందిరా సడన్గా. ఇది ఇంత హఠాత్తుగా జరుగుతుందని నేను ఊహించలేదు. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం నా పెళ్లి వసంతతో. చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయితో పెళ్ళంటే గమ్మత్తుగా లేదు. నిజానికి నాకు అప్పటిదాకా తన పట్ల అలాంటి దృష్టి లేదు. ఉండుంటే రోజు కాసిన ప్రేమ కబుర్లు చెప్పేవాణ్ణి అని పెద్దగా నవ్వాడు సారథి. వసంత ఏముంది? చలం ప్రశ్న. అతని గొంతులోని భయం, ఆర్తి, ఆతృత ఇవేమీ సారథి గుర్తించలేదు. తన ధోరణిలో తను చెప్పుకుపోయాడు. ఇష్టమేనంది అన్నాడు. ఆ చిన్న వాక్యం చలం గుండెల్లో డైనమైట్లు పేల్చింది. అతను వసంతను ప్రేమించాడు. పెద్దవాళ్లు తమ పెళ్లికి ఒప్పుకోరు. కులం, గోత్రం లాంటి ఆక్షేపణలు, అభ్యంతరాలు వాళ్ళకెన్నో ఉంటాయి. అయినా అందరినీ ఎదిరించైనా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ ప్రేమను ఇంకా ఆమె ముందు ప్రకటించనే లేదు. ఆమె పెళ్లి స్థిరపడింది సారథితో. ఇద్దరికీ ఇష్టమేనంట. మరి తను ఓటమితో రాజీపడి మౌనాన్ని ఆశ్రయించటమే. అదే ఇన్నాళ్లు చేశాడు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత సారథి అన్న మాటలు అతన్ని మళ్ళీ ఆలోచనలో పడేశాయి, అశాంతిని రేపాయి. సారథి సమస్య తనకు ఎక్కడో అక్కడ సంబంధం ఉందనిపించింది. మూలం వెతకపోయాడు. మళ్ళీ మానుకున్నాడు. కంగ్రాట్స్, పెళ్లి చేసుకోబోతున్నావుటగా. స్నేహితుడి కోసం ప్రేమను త్యాగం చేశావు. ప్రేమించిన అమ్మాయి కోసం పెళ్లిని వద్దంటావనుకున్నాను. తెల్లారి మూడింటికి వసంత చేసిన ఫోన్ కాల్తో చలం నిద్రమత్తంతా ఎగిరిపోయింది. వసంత దిగ్భ్రాంతిగా అన్నాడు. కనీసం ఎప్పటికైనా హ్యాపీగా ఉండు చలం. ఆమె డిస్కనెక్ట్ చేసింది. కానీ ఆమె గొంతులోని దుఃఖం చలాన్ని విచలితుణ్ణి చేసింది. అసలే పెళ్లి పట్ల ఎలాంటి సరదా లేని చలం ఇప్పుడు మరింత విముఖతలో పడ్డాడు. అందులో కొంత అయోమయం కూడా ఉంది. సారథిని ఇష్టపడి చేసుకున్న వసంత. అతని ఆలోచనలు ముందుకు సాగటం లేదు. చలం ఇంకా ఆ విభ్రాంతిలో నుంచి, అయోమయంలో నుంచి బయటపడనే లేదు. ఉదయాన్నే సారథి వచ్చి, నువ్వు ఇవాళ ఫ్రీయేగా, నేను లీవ్ పెట్టాను, చాలా రోజులైంది తిరిగొద్దాంరా అని లాక్కెళ్ళాడు. ఇద్దరూ కలిసి కొందరు పాత ఫ్రెండ్స్ని కలిశారు. హోటల్లో టిఫిన్ కానిచ్చి సినిమాకెళ్లారు. మళ్ళీ బయటే తిని ఎక్కడెక్కడో తిరిగారు. రాత్రి అయ్యేదాకా వదిలిపెట్టలేదు సారథి చలాన్ని. సారథి అనుభవిస్తున్న ప్రేమరాహిత్యాన్ని చలం గుర్తించాడు. ఇంట్లో ప్రేమ దొరకని మగాడు స్నేహితుల్ని వెంటేసుకుని తిరుగుతాడు. భర్త దగ్గర ఆత్మీయత లభించకపోతే స్త్రీ పుట్టింటి మమకారాలను పెంచుకుంటుంది. వెరసి మనిషి కోరుకునేది ఆశించేది ఒక్కటే, సాన్నిహిత్యం.
గుడ్ నైట్ చెప్పే ముందు తన మనసు బయటపెట్టాడు సారథి. నిన్న నీతో అన్నది ఏదో క్యాజువల్గా కాదురా చలం. వసంతలో చాలా మార్పు వచ్చింది. అది క్రమంగా వచ్చింది కాదు. పెళ్లికి ముందు తను ఎలా ఉండేదో నీకు గుర్తుందిగా, ముఖ్యంగా నాతో. పెళ్ళయ్యాక ఒక్కసారిగా మారిపోయింది, నిర్లిప్తంగా ఉంటోంది. కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉండటానికి అలవాటు పడ్డవాళ్ళు విడిపోలేరు చూడు, అలాంటి యాంత్రికమైన సాన్నిహిత్యానికి అలవాటు పడ్డాం చెప్తున్నాడు సారథి. చలం నవ్వటానికి విఫలయత్నం చేశాడు. అంటే ఇంటి పనులతోనూ పిల్లల బాధ్యతలతోటి అలా ఉంటుందేమో తాను అన్నాడు. నా అనుమానం తను పెళ్లికి ముందు ఇంకెవరినైనా ప్రేమించిందేమోనని. చలాన్ని విభ్రాంతి మరొకసారి ఆవహించింది. తేరుకుని అన్నాడు, అదేంట్రా నువ్వంటే ఇష్టం అని చెప్పావు? ఇష్టం వేరు ప్రేమ వేరురా, అది ఇప్పుడే అర్థమవుతుంది. ఆ విషయం అంటే తన మనసులో ఎవరైనా ఉన్నారేమో అడగాలని అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ పెళ్ళై పదేళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టాక ఆమెను అలా అడిగి అవమానపరచలేను. అంతేకాదు, అలాంటిది ఏమైనా ఉంటే ఆ ఉంటే అంత స్పష్టంగా తెలిసిన నిజాన్ని నేను తట్టుకోలేనురా. ఇద్దరం విడిపోగలమా? పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? సారథి, మళ్ళీ నాకే అనిపిస్తూ ఉంటుంది, నా ఆలోచనల్లో ఏదైనా లోపం ఉందేమో, పెళ్ళయ్యాక ఆడవాళ్ళు ఇలాగే ఉంటారేమో అని. అందరూ అంతేనా సారథి? అంతేనేమో, ఎందరు లేరు. ఒకరు లేకపోయినా రెండో వారు ఆ వెలితిని ఏదో ఒకలా పూడ్చుకుని చివరిదాకా బతుకుతున్న వాళ్ళు అన్నాడు సారథి. అంటే ఒకళ్ళు పోగానే రెండో వాళ్ళు పోవాలనా? కాదు, బతకలేము అనిపించాలి, జీవోత్సవాలుగా మారిపోవాలి. వాళ్ళ ఆలోచనల్లోనూ ఆఖరికి విడిచే శ్వాసలోనూ కూడా అవతలి వారి జ్ఞాపకాలే ఉండాలి అన్నాడు సారథి. నువ్వు చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నావు, అలా ఎందుకుంటుంది? ఎవరి జీవితం వాళ్ళది అన్నాడు చలం. ఎందుకు ఉండకూడదు? పెళ్ళయ్యాక ఇంకా ఇండివిజువాలిటీ ఏంటి? గట్టిగా అన్నాడు సారథి. ఒక్క క్షణం ఊరుకుని చలం మెల్లగా అడిగాడు, పోనీ నీకుందా వసంత పట్ల అలాంటి ప్రేమ? సారథి దెబ్బతిన్నాడా ప్రశ్నకి. తనకు లేనిదే నాకెలా పుడుతుంది? తను అలాగే అనుకుంటుందేమో. ఆ చీకట్లో సారథి ముఖం వికసించటం చలానికి కనిపించలేదు. అంత ప్రేమ వసంత మీద ఒలికిద్దామని చూశాన్రా, తను విసుక్కుంది అన్నాడు నవ్వేస్తూ. ప్రకటించుకునేది ప్రదర్శించుకునేది ప్రేమ కాదు సారథి. నిశ్శబ్దంగా గుండెల్లో పుట్టి నిలువెల్లా నిండి మన మీద మనకు నియంత్రణ లేకుండా చేసేది ప్రేమంటే. అలాంటి ప్రేమను నేను అనుభవించాను. దానికి రెసిప్రొకేషన్తో నిమిత్తం లేదు. కానీ నాది ప్రేమని తెలిసి ఆమె ముందు వ్యక్తపరిచేలోపే ఆమె పెళ్ళైపోయింది. మొదటిసారి తన ప్రేమ గురించి మాట్లాడాడు చలం. మరి ఆమె చలం నవ్వాడు కానీ జవాబివ్వలేదు. ఇప్పుడిప్పుడే ఆ విషయాలన్నీ మర్చిపోయి పెళ్లి చేసుకోబోతున్న అతన్ని ఇంకా కదిలించి బాధ పెట్టడం దేనికని సారథి అంతటితో వదిలేశాడు. చలానికి ఫోన్ చేశాక వసంతలో ఉద్వేగం చాలా వరకు తగ్గింది. తను చలం ప్రేమించుకున్నారు. కానీ తన పెళ్లి సారథితో జరిగింది. పదే పదే ఆ విషయం మనసుకు స్ఫురించి క్రమంగా అలవాటైపోయింది. మళ్ళీ అదే యాంత్రికత, అదే జడత్వం. ఏవైతే సారథికి ప్రేమరాహిత్యం అనిపిస్తున్నాయో అవి సంఘటనలు జరుగుతాయి. వాటి ప్రభావం మనిషి మీద ఉంటుంది. కానీ వాటిలో నుంచి బాధనో సంతోషాన్నో పుట్టించేది మాత్రం మనసు, అది చేసే ఆలోచనలు, ఆ ఆలోచనల తాలూకు జ్ఞాపకాలు. దాదాపు పదేళ్ల వెనక్కి వెళ్ళిపోయింది వసంత. సారథిని చేసుకుంటావుటే, వాళ్ళు మనతో సంబంధానికి ఇష్టపడుతున్నారు, నాన్న వెళ్ళి అడిగితే సరేనన్నారు అంది తల్లి. అప్పటిదాకా వసంత పెళ్లిని గురించి నిర్దిష్టంగా ఏమీ అనుకోలేదు. బీఎస్సీ చదువుతోంది, చదువే లోకంగా ఉంది. తనతో ఆడి తిరిగి తనతో పాటే పెద్దయిన సారథి పెళ్లికొడుగ్గా మారాడన్న విషయం గుర్తించలేదు. ఒక్కసారిగా తల్లి అలా అడిగేసరికి తడబడిపోయింది. వెంటనే చలం గుర్తొచ్చాడు. అది కేవలం ఇన్స్టింక్చువల్. సారథి కన్నా చలం బెటరు అనేసింది అనాలోచితంగా. వాళ్ళకి మనకు ఎలా కుదురుతుంది, వాళ్ళది వేరే కులం వెంటనే జవాబిచ్చింది తల్లి. అప్పటికి ఊరుకున్న తర్వాత భర్తతో చెప్పింది. అది చలాన్ని చేసుకుంటానంటోంది, అదేదో అతని దాకా వెళ్ళి గొడవయ్యేలోగా ఈ పెళ్లి జరిపించేయటం మంచిది అంది. ఆయన ముఖం కోపంతో ఎర్రబడింది. మనిషి భారతీయుడు, హిందువు, ముస్లిము, క్రిస్టియను, ఆంధ్రప్రదేశ్లోని వాడు, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, తూర్పువాడు, పడమటివాడు, హైదరాబాదీ, బ్రాహ్మడు, రెడ్డి, వెలమ, కమ్మ, కాపు, నియోగి, వైదికి, ద్రావిడ, ఆరువేల నియోగి, ప్రథమ శాఖ నియోగి. తన చుట్టూ ఎన్ని ఇరుకు గోడలు కట్టుకుంటున్నాడో. ఇవిగాక ఉన్నవాడు లేనివాడు అనే భేదభావం. ఆ గోడల మధ్య తన మూసబొమ్మ. ఇంత ఇరుకు మనసు అనేది పిడికిట్లో బిగించి పట్టుకున్న మొగ్గలాంటిది. అది వికసించకూడదు, వికసిస్తే నలిపోయాలి. దాని పేరే సంస్కృతి, నాగరికత. అయినా అనాగరికంగా కొన్ని మనసులు వికసిస్తూనే ఉంటాయి. వసంత ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఆమె పెళ్లి సారథితో జరిగిపోయింది. చలం మనసులో ఏముందో ఆమెకు తెలీదు. తర్వాత తెలిసింది అతనెవరినో ప్రేమించి భంగపడ్డాడని. ఆ ఎవరో తానేనని అప్పటికి అర్థమైంది. చలం వసంతతో ఒంటరిగా మాట్లాడాలనుకున్నాడు. ఎవరినో పెళ్లి చేసుకోవాలనుకున్న అతని నిర్ణయం ఇప్పుడు పూర్తిగా వీగిపోయింది.
ఒక సమావేశం కొన్ని సంవత్సరాల క్రితమైతే చక్కటి ప్రణయ వేదిక అయ్యేది. కానీ ఇప్పుడు రెండు వేరువేరు గతాలకు ఐక్య వేదిక అయింది. వసంత, సారథికి విడాకులివ్వు, మనిద్దరం ఎటైనా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అన్నాడు చలం సూటిగా. మరి మా పిల్లలు అంది వసంత. సూటిగానే వచ్చి తాకింది అతను నా ప్రశ్న కూడా. కానీ జవాబుకు వెతుక్కోలేదు. వాళ్లను వదిలిపెట్టి ఉండలేననుకుంటే నీతో తీసుకొచ్చెయ్యి, సారథి పిల్లలు నాకు పైవాళ్లు కాదు అన్నాడు. కానీ వాళ్ళకు నువ్వేమవుతావు చలం? వసంత, వాళ్ళ ఇన్స్టింక్ట్ నిన్ను తండ్రిగా ఒప్పుకోనివ్వదు. వాళ్ళకి సారథితో బలమైన అనుబంధం ఉంది. వాళ్ళు అతన్ని వదిలిపెట్టి ఉండలేరు, నన్ను వదులుకోలేరు. చలం, నేను ప్రేమ కోసం ఏదైనా చేయగలిగే స్టేజ్ని దాటిపోయాను అంది వసంత. ఆమె ముఖంలో తీవ్రమైన సంఘర్షణ కనిపిస్తోంది. సమాజం, కుటుంబం, భర్త, పిల్లలు అనే చట్రంలో బిగించబడి ఉంది ఆమె మనసు. చలం పట్ల ప్రేమ అనేది ఒక ఆకర్షణ. దాన్ని తట్టుకునేందుకు ఆమె సంఘర్షిస్తోంది. ఆమె మాటల్ని జీర్ణించుకునేందుకు చలానికి కొద్ది వ్యవధి పట్టింది. నిజమే, తన ఊహలకి అందనంత దూరంలోనే ఉంటోంది ఆమె ఎప్పుడు. తనతో షటిల్, గల్లీ క్రికెట్ ఆడి అప్పుడప్పుడు బైక్ మీద లిఫ్ట్ అడిగి కాలేజీకి వెళ్తూ చుడీదార్లో తిరిగే అమ్మాయి పెళ్లికి ఎదిగిపోయిందని సారథి ఫోన్ చేసి చెప్పేదాకా తెలియలేదు. ఆ తర్వాత కూడా తన మనసులోనే పుట్టి పెరిగి ఊహాలోకాల్లో తనతో సంచరించింది. ఆమె ఒక ప్రేమ భావన. ఆమెకు ప్రేమ తప్ప లౌకికమైన బాధ్యతలు లేవు. తన కోసం పరితపిస్తుంది, తనే లోకం అంటుంది. తామిద్దరి ఆంతరంగిక ప్రపంచం ఒకటి. కానీ ఆమెకు భౌతికమైన రూపం లేదు. రూపం లేని అంతరంగాన్ని ప్రేమిస్తూ వచ్చాడు. భౌతికంగా తన ముందున్న ఈ వసంత ఆంతరంగికంగా తనకెంతో దూరంగా ఉంది. నేను చాలా తెలివి తక్కువ వాణ్ణి కాదు వసంత, నిన్ను ప్రేమించిన వాడిని. ఆ విషయం నీకెప్పుడూ చెప్పలేదు. అసలేమిటో నువ్వు నేను వేరువేరని ఎప్పుడూ అనిపించేది కాదు ఆవేదనగా అన్నాడు. జరిగిపోయినవన్నీ ఇప్పుడెందుకు చలం? నాకెందుకు ఫోన్ చేశావు? ఒకసారి ఈ విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటుందనిపించింది. ఈ ఉద్వేగాల్లో నుంచి బయటపడతామని అంది. అవును, మనది తొలి ప్రేమ కదూ నిరసనగా అన్నాడు అతను. అతని గుండెల్లో బాధ సుడులు తిరుగుతోంది. ఒక్క క్షణం మౌనంగా కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించాడు. ఓ దేవుడా, మళ్ళీ జన్మంటూ ఉంటే అప్పటికి ఈ దేశాన్ని కులమతరహితంగా ఉంచు. అలా కాకపోతే కనీసం అలాంటి భేదాలు లేని చోట మా ఇద్దరిని పుట్టించు అని. కానీ అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుడుతుందా అని.
ఏమిటి చలం? అతను కళ్ళు మూసుకోవటం చూసి అడిగింది వసంత. అతను జవాబు ఇవ్వలేదు. ఇంతేనా వసంత? చాలాసేపటికి అడిగాడు. ఇద్దరం మిగిలిన జీవితం అంతా ఒకరికొకరం ఏమీ కాకుండా మిగిలిపోవాలా? అతని మాటల్లో ధ్వనించిన విషాదం వసంతను కుదిపేసింది. తట్టుకోలేక ఏడ్చింది. చాలాసేపు ఏడ్చింది. చలం నిర్వికారంగా చూస్తూ కూర్చున్నాడు. ఆమెను ఓదార్చటానికి అతని దగ్గర మాటలే కాదు, భావాలు కూడా లేవు. నా చిన్నతనం గుర్తొస్తుంది చలం. ఎంత అందమైన రోజులవి. అమ్మా నాన్నల మధ్యన స్వేచ్ఛగా పెరిగాను. నాకేం కావాలనిపించినా వాళ్లతో నిస్సంకోచంగా చెప్పేదాన్ని. వాళ్ళు కూడా ఎన్నో విషయాల్లో నా కోసం సర్దుకునేవారు. వాళ్ళు తమ జీవితాన్ని పిల్లల చుట్టూ నిర్మించుకున్నారు. మేమే లోకంగా బ్రతికారు. చలం, ఇప్పుడు నేను నా ప్రేమ కోసం మా పిల్లల్ని ఇబ్బంది పెట్టనా? వాళ్ళు మన కోసం తల్లినో తండ్రినో వదులుకోవాలా? నువ్వు వాళ్ళని ప్రేమగానే చూస్తావు. ఆ ప్రేమతో వాళ్లకు నువ్వు ఒక మంచి అంకులువి కాగలవు, అంతేగాని తండ్రివి కాలేవు అంది వసంత ఏడుపులో నుండి బయటకొచ్చాక. ఆమె చాలా బాగా అర్థమైంది చలానికి. నిశ్శబ్దంగా లేచి నిలబడ్డాడు. నువ్వు పెళ్లి చేసుకో చలం, ఒకరిద్దరు పిల్లల్ని కాను, అప్పుడు నీకే తెలుస్తుంది నువ్వు నువ్వుగా మిగిలిలేవని అంది. చలం వెళ్ళిపోయాడు. చలం పెళ్లి చేసుకున్నాడు. వసంత చెప్పిన అనుభవం కోసం పెళ్లి చేసుకున్నాడు. తనని తాను ఇంకేవో అనుబంధాల్లో కోల్పోవటం కోసం చేసుకున్నాడు. తనంటూ లేకపోతే తనకు సంబంధించిన దుఃఖము ఉండదని చేసుకున్నాడు. పెళ్లి పనులన్నీ సారథే భుజం మీద వేసుకుని తిరిగాడు. పెళ్లి అదే ఊళ్ళో కావటంతో వసంతకి వెళ్ళక తప్పలేదు. ఇన్నాళ్ళు చలం మౌనంగా అనుభవించిన బాధ ఇప్పుడు వసంతకి అనుభవంలోకి వచ్చింది. మనసెంత రాయి చేసుకుని ఆలోచనలను నియంత్రించుకున్నా మరొక అమ్మాయి పక్కన అతన్ని చూశాక బాధ కలగకుండా ఉండలేదు. పెళ్లి జరుగుతున్నంతసేపు ఆమె కళ్లల్లో అప్పుడప్పుడు కదిలిన తడి సారథి దృష్టిలో మొదటిసారి పడింది. అతను విచలితుడయ్యాడు. తను దేన్నైతే శోధించాలనుకుని పర్యవసానానికి భయపడి మానేశాడో ఆ విషయం ఇలా బయటపడుతుందనుకోలేదు సారథి. చలం వసంత ఒకరినొకరు ప్రేమించుకున్నారు. తనంత తొందరగా పెళ్లి చేసుకోకపోతే వాళ్ళు చేసుకునేవారేమో. అతనికి ఇరుగ్గానూ ఇబ్బందిగానూ అనిపిస్తోంది. తప్పు చేసినట్లుంది. వసంతతో ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాడు. అతనికి ఆమె మీద కోపం రాలేదు. కారణం ఒకటే, వాళ్ళ అనుబంధం పెళ్లితో మొదలైంది కాదు. ఆరేళ్ల వయసులో తల్లి చేపట్టుకుని అప్పుడే పుట్టిన వసంతను చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినప్పటిది. ఏదో కావాలని ఆరాటపడి అదేమిటో తెలియని అయోమయంలో గడిపి తీరా తెలిసాక అందనంత దూరాన తానుండటం అనే మూడు స్టేజీలను దాటింది వసంత. నైరాస్యం ఆమె నిండా అలుముకుంది. తను ఒంటరిదైతే ఎలాగో రోజుల్ని వెళ్ళదీసేదేమో. కానీ సారథి అతని ఎదుట పడలేకపోతోంది. అతను కూడా అదే సంఘర్షణలో ఉన్నాడని అర్థమై మరింత ముడుచుకుపోయింది.
సారథి వసంతని నిశితంగా గమనిస్తున్నాడు. ఆమెలో కనిపిస్తున్న నైరాస్యం, నిర్లిప్తత అతన్ని కదిలిస్తున్నాయి. తప్పంతా తనదేననిపిస్తోంది. ఏం చేస్తే వసంత జీవితంలో ఏర్పడిన ఈ వెలితిని పూడ్చగలడు? అతనిలో ఒక తపన మొదలైంది. అదే తపన వసంతలో కూడా. సారథిని చేసుకుని ఏం సుఖపెట్టింది? తన వెతుకులాంట్లో తనుండి అతనికి అంది అందనంత దూరంలో నిలిచిపోయింది. ఆ దూరాన్ని చెరపాలని ఇద్దరిలో ఎవరూ అనుకోలేదు. పెళ్లి చేసుకున్నందుకు అదొక బాధ్యతలా కాపురం చేయటానికి, ఇష్టంగా కలిసి ఉండటానికి గల తేడా అర్థమవుతోంది వసంతకి. కొన్ని భావాలు ప్రకటించబడకపోయినా అవి ఎవరిని చేరాలో వారిని చేరుతూనే ఉంటాయి. వసంతలోని మార్పును చూస్తున్నాడు సారథి. అతని తపన అర్థమవుతోంది వసంతకి. ఇద్దరి మధ్య అంతఃస్పర్శ మొదలైంది. ఒకరికేం కావాలో ఇంకొకరికి చెప్పకుండానే తెలుస్తోంది. ప్రేమను చలవు నిర్వచించాడు. సారథికి ఇప్పుడు అనుభవంలోకి వచ్చింది. వసంత మాటలు అతన్ని ఇప్పుడు బాధపెట్టడం లేదు. ఆమె నుంచి అతనేమీ ఆశించటం లేదు. అతని మనసు నిండా వసంత, ప్రాణం వసంత, ఊపిరి వసంత. ప్రపంచాన్ని మర్చిపోయాడు. ప్రేమ రాహిత్యంలో నుంచి ప్రేమలోకి అడుగుపెట్టాడు. వసంత కూడా కూరలు తేవటాన్ని గురించి, వంట గురించి అతను అడగటం లేదు. అలాంటి బాహ్య విషయాలను తమ మధ్యకు రానివ్వటం లేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.